నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. శ్రీ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి శాంతి కళ్యాణ మహోత్సవం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయాలి. విద్యార్థులకు సంవత్సరంలో రెండుసార్లు నులిపురుగుల నివారణ మాత్రలు వేయాలి. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి ఎం.గోపినాధ్. ప్రతి ఒక్కరిపై యేసు ప్రభువు దీవెనలు ఉండాలి. మేజర్ ప్రశాంత్ కుమారి. బాపట్ల పురపాలక సంఘ పరిధిలోని 23వ వార్డు వివేకానంద కాలనీలో గల మున్సిపల్ పార్కును బాపట్ల శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మ ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ రఘునాథరెడ్డి అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. మన రాష్ట్ర రైతులు చాలా తెలివైన వాళ్ళు, చెబితే చాలు అల్లుకుపోతారు. సాగునీరు పుష్కలంగా ఉన్న అనేక చోట్లకు మన రైతులు వెళ్లారని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రకృతి సాగు ఉత్పత్తులకు మంచి ధర వస్తుందని, ప్రపంచానికే ఫుడ్ బాస్కెట్ గా మారే శక్తి ఏపీకి ఉందన్నారు.
ఢిల్లీలో జరిగిన liquor is nothing compare to Andhra Pradesh. ఎవరైనా సరే లిక్కర్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఇంతవరకు ఆ ఫ్యామిలీస్ కూడా బాగుపడవు. అంటే అది పాపిష్టి డబ్బులు. రెండోది, పేదవాళ్ళ ఆరోగ్యాన్ని సర్వనాశనం చేసి మీరు ఎంజాయ్ చేయడానికి ఎవరిచ్చారు మీకు అధికారం రూలర్స్కి? మామూలుగానే లిక్కర్ అనేది నేనున్నప్పుడే ఈఎన్ఏ ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ తయారు చేశాను, 2 టైమ్స్ న్యూట్రలైజ్ చేయడానికి. ఎందుకు? అందులో ఉండే ఇంప్యూరిటీస్ అన్ని పోవాలి, కొంతవరకు అనేది అవుతుందని. ఇప్పుడు మీరేం చేశారు? రా లిక్కర్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. టోటల్గా ఆ లిక్కర్ తాగితే ఏమవుతుందో తెలియకుండా కిడ్నీస్ ఫెయిల్ కావడం, చాలా సమస్యలు వచ్చాయి. సిస్టాన్ని మొత్తం సర్వనాశనం చేశారు. డిస్టిలరీస్ లాగేసుకుని డిస్ట్రిబ్యూషన్ అంతా వీళ్ళే చేసి సెకండ్స్ అమ్మి ఆడి నుంచి ఎక్కడ చూసినా ఆన్లైన్ పేమెంట్స్ లేకుండా చేసే పరిస్థితికి వచ్చారు. ఆదాయాన్ని పెంచే మార్గం, రైతులకు వ్యవసాయ ఖర్చులు తగ్గించడానికి టెక్నాలజీ ఎట్లా ఉపయోగించుకోవాలి, నేచురల్ ఫార్మింగ్ చేస్తే దీన్ని ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ చేసి ధర ఎక్కువ ఎట్లా సంపాదించుకోవాలి, దాని గవర్నమెంట్ ప్లేయర్స్ ఇవన్నీ తీసుకొచ్చి వర్కౌట్ చేస్తున్నాం. It will take some time, but that is a revolution అవుతుంది. For the last 10 years 8.8% growth వచ్చిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్లో, వ్యవసాయంలో. నేను వాస్తవంగా ప్రజల్ని, రైతుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇది రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతుంది.
ఇండియాకే కాదు ప్రపంచానికే ఫుడ్ బాస్కెట్గా తయారవుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఎక్కువగా ఫ్రూట్స్ కానీ, లేకపోతే అక్వాకల్చర్ కానీ, మీట్ కానీ, డైరీ కానీ, ఇవన్నీ అంత పొటెన్షియల్ ఎక్కడుంది, అంత ప్రోగ్రెస్ ఫార్మర్స్ ఉన్నారు.
బాపట్ల పట్టణంలో ప్రతి నెల చౌకుధర దుకాణదారులు కందిపప్పు ఇవ్వడం లేదని శృంగారపురం మహిళలు మండిపడుతున్నారు. ఎండియు వాహనాల ద్వారా తెల్ల రేషన్ కార్డుదారులకు ఇచ్చే కందిపప్పు మాయం చేస్తున్నారని ఆరోపించారు. ప్రతి ఒక్కరిపై యేసు ప్రభువు దీవెనలు ఉండాలని సాల్వేషన్ ఆర్మీ పాస్టర్ ప్రశాంత్ కుమారి అన్నారు. బాపట్ల పట్టణంలోని సాల్వేషన్ ఆర్మీ హై స్కూల్ ఆవరణంలోని చర్చిలో స్త్రీల పండుగను మేజర్ ఏసుపాదం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈరోజు సీనియర్ గృహ సమితి ర్యాలీ అంటే బాపట్ల మండలంలో 34 సంఘాలు ఉన్నవి. వాటిలో అనేక మంది స్త్రీలు ఈ మహారక్షణ సైన్యంలో గృహ సమితి సభ్యులుగా ఉన్నారు. వారందరూ కూడా ఈ దినము రేపటి దినము జరిగేటువంటి ఈ స్త్రీల పండుగలో అందరూ పాల్పంపు పొంది ప్రతి సంవత్సరం జరిగేటువంటి విధంగానే మరి ఈ సంవత్సరం కూడా ఈ గృహ సమితి పండుగను జరిపించుకోవడానికి దేవుడు మాకు అవకాశాన్ని ఇచ్చాడు. ఈ స్త్రీల పండుగను మేము ఘనంగా జరిపించుకుని దేవునికి మహిమార్థముగా ఉండాలనేదే మా ఆశ. దేవుడు మా కోరికను తీర్చి ఈ దినము మాకు ఇచ్చిన సంతోషం కొరకు వందనాలు. అలాగనే
బెట్టివారిపాలెం నుండి బైబిల్ రీడింగ్ చదువుతారండి.
మద్రాసు ఆంధ్ర రాష్ట్రం నుండి వచ్చినటువంటి మా స్త్రీల సంస్థల అధ్యక్షురాలు కర్నల్ సుమిత్ర మర్షి అమ్మగారు ఈ ర్యాలీని కండక్ట్ చేయడానికి వచ్చారు.
ఈ సమయంలో వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము.
వారితో కూడా వారికి సహాయకులుగా మరి మేజర్ సిహెచ్ సుధారాణి అమ్మగారు, అలాగనే మేజర్ డి విశ్రాంతం అమ్మగారు వారికి సహాయకులుగా వచ్చి ఉన్నారు.
బెట్టివారిపాలెం నుండి మానసి.
ఈ స్థలంలో బాపట్ల మండలంలో స్త్రీల పరిచర్యల అధ్యక్షురాలుగా మేజర్ వి ప్రశాంత్ కుమారి అని నేను ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నాను. నాతో ఉన్నటువంటి సహ ఉద్యోగస్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా దేవునికి మహిమార్థముగా జరిపించి దేవుని దీవెనలు పొందుకోవడానికి మమ్మల్ని మేము సిద్ధపరచుకున్నామని మీకు తెలియజేస్తున్నాం. దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.
బాపట్ల నియోజకవర్గంలోని కర్లపాలెం మండలం ఏజలి దమ్మనవారిపాలెం వద్ద నుండి అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం ఆటోను బాపట్ల రూరల్ సిఐ కె శ్రీనివాసరావు వారి సిబ్బందితో అదుపులోకి తీసుకున్నారు. ఓ వ్యక్తి బియ్యాన్ని అక్రమంగా తరలిస్తుండగా బాపట్ల మండలం అప్పికట్ల వద్ద అదుపులోకి తీసుకోవటం జరిగిందన్నారు. ఆటోలో 40 క్వింటాల రేషన్ బియ్యం ఉన్నట్లు తెలుస్తుంది. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ విషయంపై దర్యాప్తు చేస్తున్నామని రూరల్ పోలీసులు పేర్కొన్నారు. విద్యార్థులకు సంవత్సరంలో రెండుసార్లు నులి పురుగుల నివారణ మాత్రలు వేయాలని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి ఎం.గోపినాధ్ అన్నారు.
తినాలి. ఇది ఇంట్లో ఎవరెవరు చెప్తారు మీరు? నాన్నకి, నానమ్మకి, అందరికీ చేతులు కడుక్కోకుండా తింటే ఒప్పుకోవద్దు. చేతిలో గోళ్ళు ఎప్పుడు తీసుకోవాలి, మట్టి ఉండకూడదు.
మనోడు కష్టపడతాడు దీని.
మట్టి ఉంటే ఏమవుద్ది? ఏం వెళ్తాయి? నులి పురుగులు వెళ్తాయి, తెల్ల తెల్లగా ఉంటాయి ఇంత.
ఓకే.
అవి తినేసి రక్తం తగ్గిపోద్ది.
సరే చూసుకో.
రక్తం తగ్గితే కాన్సన్ట్రేషన్ ఉంటుందా? బాగా చదువుతారా? కాబట్టి ఈ ట్యాబ్లెట్లు ఇస్తారు అందరూ. అది నమిలి మింగిన తర్వాత ఏదైనా కడుపు నొప్పి వస్తే, జ్వరం లాంటిది ఏమైనా వస్తే ఎవరు చెప్పాలి? ఇమీడియట్గా మేడం చెప్తే మేడం డాక్టర్ దగ్గర చెప్పింది, సరేనా? ఆ మేడంకి కూడా చెప్పచ్చు మళ్ళీ. వాళ్ళేనా మీ దగ్గర వచ్చేది? కాబట్టి అందుకే ఈరోజు పెట్టడం. హ్యాండ్ వాషింగ్ టెక్నిక్ ఎలా ఉంది, మీరు ఎందుకు హ్యాండ్ వాష్ చేసుకోవాలి, సరేనా? అర్థమవుతుందా? మీరే రేపు ఇంట్లో చెప్పాలి, మీరు చెప్తేనే ఇంట్లో వింటారు, సరేనా? Okay, thank you.
రాష్ట్ర వ్యాప్తంగా NDD national deworming day అంటే నుల్లు పురుగులు నివారణ దినోత్సవం సందర్భంగా మేమందరూ కూడా మేము ముందుకు వచ్చాం. మెయిన్గా ఏంటంటే ఈ నుల్లు పురుగులు ఎందుకు ఏర్పడతాయి డాక్టర్ గారు చెప్పున్నారు. కాబట్టి ఆ విధంగా లోపలికి వచ్చినటువంటి నుల్లు పురుగులు ఎలా ఉంటాయంటే బియ్యపు గింజ అంత ఉంటాయి, అంతేగాని తెల్లగా ఉంటాయి సన్నగా. అవే కదా లోపల లోపల ఉండేది నుల్లు పురుగులు ఏంటంటే. కాబట్టి వాటిని నివారించడం కోసము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూళ్ళల్లో 1వ సంవత్సరం నుంచి 19 సంవత్సరాల పిల్లలందరూ కూడా ఈరోజు ఈ నుల్లు పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా మీ అందరూ కూడా ట్యాబ్లెట్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవన్నింటిని కూడా మీరు ఉపయోగించుకొని మంచి ఆరోగ్యవంతులు కావాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. కాబట్టి మీరందరూ కూడా ప్రతిరోజు మెయిన్గా భోంచేసేటప్పుడు ఏం చేయాలి? చేతులు కడుక్కోవాలి, శుభ్రంగా ఉండాలి కదా. మీకు చేతులు ఏ విధంగా కడుక్కోవాలి? 6 టైప్ ఆఫ్ వేలో చెప్పారు మీకు కదా. 6 పద్ధతుల్లో మీరు చేతులు కడుక్కోవాలి. ఆ విధంగా కడుక్కుంటే ఆ క్రిములు లోపలికి పోయి ఈ బలహీనతలు, ఈ జబ్బులు రాకుండా ఉంటాయి. మీరే కాదు, మీ ఇంటి దగ్గర ఉన్నట్టు మీ పెద్దలకు కూడా, మీ తల్లిదండ్రులకి, మీ తాతయ్యలకి, మీ అమ్మమ్మలకి, మీ నాయనమ్మలు కూడా అందరూ కూడా చెప్పి ఇది ఏ విధంగా ఆ యొక్క నుల్లు పురుగులు మన శరీరంలోకి రాకుండా నివారించాలో కాబట్టి అన్నింటిని కూడా మీ పెద్దలు కూడా చెప్పి ఈ విధంగా పాటించి మంచి ఆరోగ్యవంతులు కావాలని కోరుకుంటూ.
శ్రీ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ శాంతి కళ్యాణ మహోత్సవం ఈ నెల 12న జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. గుంటూరు, కృష్ణా ఉమ్మడి జిల్లాల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు కొరకు అనుసరించాల్సిన వ్యూహాలను కూటమి నాయకులతో తెనాలిలోని స్వర్ణ ఇన్ హూటర్ నందు మాజీ మంత్రి వేమూరి శాసనసభ్యులు నక్క ఆనందబాబు ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. రసాయన వాడిన వ్యవసాయ ఉత్పత్తులు, కూరగాయలు వాడటం వల్ల అనారోగ్యాలు కలుగుతాయని ప్రకృతి వ్యవసాయం బుద్దాం యూనిట్ ఇన్ఛార్జి మన్యం సత్యనారాయణ అన్నారు.
రవిశంకర్ రెడ్డి రమ్మ.
నమస్కారం అండి. నా పేరు సత్యనారాయణ. బుద్ధా యూనిట్లో యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. నేను ప్రకృతి వ్యవసాయంలో గత 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ వ్యవసాయం చేయటం ద్వారా లభించే ఉత్పత్తుల్ని తినటం ద్వారా అనారోగ్యాల నుండి ఆరోగ్య సంబంధమైన జీవితాన్ని అందించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయపరమైన ఉత్పత్తులను తినాలని మీకు అందే విధంగా చేరువలో కర్లపాలెం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రతి సోమవారం వీక్లీ మార్కెట్ పెట్టడం జరుగుతుంది. మా దగ్గర ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఆకుకూరలు, కూరగాయలు, దుంపజాతి పండ్లు మరియు మిల్లెట్స్, బ్రౌన్ రైస్ కూడా మా దగ్గర జరుగుతున్నాయి. మీరు కూడా అందుబాటులో ఉన్నవి కాబట్టి మీరు వాటిని ఉపయోగించుకుని మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. శ్రీ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి శాంతి కళ్యాణ మహోత్సవం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయాలి. విద్యార్థులకు సంవత్సరంలో రెండుసార్లు నులిపురుగుల నివారణ మాత్రలు వేయాలి. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి ఎం.గోపినాధ్. ప్రతి ఒక్కరిపై యేసు ప్రభువు దీవెనలు ఉండాలి. మేజర్ ప్రశాంత్ కుమారి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.